SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Kuppam మండల పరిధిలోని అడవిబూదుగూరునుండిశివనందపురంవయా యానాదిపురంబస్సుసర్వీసును కుప్పంటిడిపిఇన్చార్జ్ మణిరత్నంప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అనేక బస్సు సర్వీసులను ఆపేశారని తెలిపారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక కుప్పం నియోజకవర్గంలో నిలిచిపోయిన ఆర్టీసీ బస్సు సర్వీసులను పునఃప్రారంభించడం జరిగిందన్నారు. కుప్పం నియోజకవర్గ అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన కుప్పం మండలం అడవి బూదుగూరు కొటాలూరు సంబంధించి ఈ అడవి ప్రాంతంలో అడవి బూదుగూరు నుంచి వినాయకపురం, కడిచి కొట్టాలు, అదేవిధంగా గుడ్డప్ప కొట్టాలు, యానాదిపురం, బలరాం కొట్టాలు, అదేవిధంగా మన శివానందపురం తమిళనాడు బార్డర్ వరకు ఈ రోడ్డు అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపు 10 కోట్లు ఖర్చు పెట్టి ఈ అడవి ప్రాంతంలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతం, ఇక్కడ రాకపోకలు లేకుండా ఉంటే రోడ్డు వేసాం చాలా బ్రహ్మాండంగా. అదేవిధంగా ఈరోజు ప్రజలకు సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు మీకు అందరికీ తెలుసు, మహిళలకు కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా పోయేదానికి బస్సు సౌకర్యం. చాలామంది ఇక్కడ రైతులు, పేదవాళ్ళు, ముఖ్యంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటిది, బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చిన్న రైతులందరూ పండించే కూరగాయలు మార్కెట్ తీసుకోవడం కానీ, స్కూలుకు పిల్లలు వెళ్ళేదాని గురించి కానీ, ఇక్కడ అందరూ కూడా గ్రామాలకు తమిళనాడు కూడా పోయే పరిస్థితి ఎక్కువ ఉంది కాబట్టి బార్డర్ దాకా ఈ బస్సు, ఆర్టీసీ బస్సు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కుప్పం నియోజకవర్గం సంబంధించి ఆయనకు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసేటువంటిది. గత ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రి మీ అందరి ఆశీస్సులతో చేశారు కాబట్టి ఆ కృతజ్ఞతా భావంతో ఈరోజు బస్సు ఓపెన్ చేసుకుంటున్నాం. ఇది చాలా రోజుల నుంచి చిరకాల వాంఛ ఈ బస్సు అనేది రావాలని చెప్పి ఇక్కడ మా నాయకులందరూ, ముఖ్య నాయకులు ఇక్కడ సాంబశివం కానీ, అదే మరి క్లస్టర్ ఇన్ఛార్జ్ రామచంద్ర కానీ, మాజీ సర్పంచ్ సంజీవ్ నాయుడు, ప్రస్తుతం యూనిట్ ఇన్ఛార్జ్ బాలకృష్ణ, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్, అదేవిధంగా కృష్ణమూర్తి యూనిట్ ఇన్ఛార్జిగా మాజీ సర్పంచ్ చిట్టిబాబు, అందరూ పొన్వేలు పార్టీ అధ్యక్షులు, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరికీ కూడా దేవేంద్రన్ సీనియర్ నాయకుడు ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధికి చాలా పనిచేశారు. చాలా మంది మిత్రులు, మహిళలు అందరూ ఉన్నారు. పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో ప్రతి గ్రామంకు ఏ విధమైన కార్యక్రమాలు కావాలన్నా చేస్తూ ప్రతి ఒక్క కుటుంబం కూడా మంచి బాగా ఉండే విధంగా చేయాలని చెప్పి ఆయన ఆలోచన ఉంది. కాబట్టి అందరూ సహకరించాలని కోరుతూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుగా ఎప్పటికీ ఉండాలని చెప్పి కోరుతూ అందరికీ నా యొక్క నమస్కారం.